భూపాలురు అన్న మాటకు అర్థం మహారాజు అని. భూమిని పరిపాలించేటటువంటి వాడు మహారాజు. ఎవరు మహారాజు అవుతాడు అంటే నా విష్ణు పృథివీపతి. విష్ణువు యొక్క అంశ లేనివాడు పృథివీపతి కాలేడు. పృథివీపతి అయి రాజ్యాన్ని, రాజ్యంలో ఉండేటటువంటి ప్రజల్ని శాసించి ధర్మ మార్గం వైపుకి నడిపించగలగాలి అంటే ప్రభువు యందు విష్ణువు యొక్క అంశ ఉండాలి. అయితే దీనికి ఒక పరిమితి ఉంటుంది. ఈ భూమి సృష్టి ప్రారంభం నుంచి ఉంది. ఈ భూమి ఎంత కాలం ఉంటుందో అంతకాలము ఈ భూమి ఎవరికి చెందినది అంటే శ్రీ మహావిష్ణువుకు చెందినది. ఎందుకని అంటే శ్రీరామాయణం బాలకాండలో చతుర్ముఖ బ్రహ్మగారు ఒకప్పుడు దేవతల్ని ఉద్దేశించి ఒక మాట అంటాడు. కాపిలం రూపమాస్తాయాధారయత్య నిశం ధరాం అంటాడు. శ్రీ మహావిష్ణువు ఈ భూమిని అంతటినీ సొత్తుగా కలిగినటువంటి వాడు. ఈ కాలమునందు కపిల రూపంలో శ్రీ మహావిష్ణువు ఉన్నారు. ఆయనకి చెందినది భూమి. ఈ భూమి పట్ల ఏదైనా అపచారం చేస్తే శ్రీ మహావిష్ణువు ఇచ్చగించరు, అటువంటి వారిని శిక్షిస్తారు. కాబట్టి సగరుల విషయంలో ఆయన జోక్యం చేసుకుంటారు అని చతుర్ముఖ బ్రహ్మగారు చెప్తారు. అంటే ఈ భూమి మీద ఉండేటటువంటి వాళ్ళందరినీ ధర్మ మార్గంలో ప్రవర్తించేటట్టుగా శాసించడం కోసం వచ్చినవాడు రాజు. ఆ రాజు ఎవరో కాదు, విష్ణువు యొక్క అంశతో వచ్చినటువంటి వాడు. పరిపాలించుట అన్న మాటకు అర్థం కేవలం ఏదో పన్నులు వసూలు చేయడమోను ప్రజలకు కావలసినవి ఏర్పాటు చేయడమో అని కాదు. ప్రధాన కర్తవ్యం ఏది అంటే ప్రజల యందు ధర్మమునందు అనురక్తి నిలబడేటట్టుగా చూచుట. ఇది రాజు యొక్క ప్రధాన కర్తవ్యం. విష్ణువెప్పుడూ ధర్మరక్షణ చేస్తారు, భూపాలురెప్పుడూ ధర్మ సంరక్షణం చేస్తారు. అందుకే రాజులు ధర్మాన్ని విడిచిపెడితే, అధర్మం పెరిగిపోతే వెంటనే భూమి గోరూపాన్ని పొంది అంబారామం చేసి శ్రీ మహావిష్ణువుని జోక్యం చేసుకోమని ఆహ్వానిస్తే ఆయన అవతారంగా వచ్చి అధర్మాన్ని వ్యాప్తి చేస్తున్న వాళ్ళ పీచమణిచి ధర్మ సంరక్షణం చేస్తారు. అంటే ఇప్పుడు ఈ భూపాలురు, మేము రాజులమనేటటువంటి అధికారం పొందిన వాళ్ళందరూ కూడా విష్ణువు యొక్క అనుగ్రహంతో పొందారు. కానీ ఎంతమంది ఇలా రాజులయ్యారు? లెక్కలేదు. ఎందరో రాజులయ్యారు. మేమందరం రాజులం అన్నారు, ఇంతంత రాజ్యాలు పాలించామన్నారు. ఏరి వాళ్ళందరూ? భాగవతంలో పోతన గారు అంటారు, కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంచాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారవంతలపరే ఈ కలమున్ భార్గవ అంటారు.
నిజానికి ఎవరు శాశ్వతంగా ఉండిపోతాడు అంటే ధర్మం కోసం ప్రవర్తించిన మహారాజులు ఎవరున్నారో వాళ్ళు శాశ్వతులై లోకంలో నిలబడిపోతారు. ఇప్పటికీ రామరాజ్యం అంటాం. ఏ రాజు పరిపాలించనివ్వండి, ధార్మికంగా పరిపాలిస్తే ఆ రాజు యొక్క పరిపాలన రామరాజ్యం అండి అంటాం. అంటే దాని అర్థం రామచంద్రమూర్తి శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని ధర్మాన్ని నిలబెట్టాడు కాబట్టి రామరాజ్యం. అంటే ధర్మాన్ని నిలబెట్టిన వాడు ప్రభువు. ఆ ప్రభువుకి ప్రభుత్వం ఎలా కలిగింది, ఎలా వచ్చింది అధికారం? స్వామి యొక్క అనుగ్రహ విశేషం చేత వచ్చింది. అందుకే విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం ఆనందహేతురధికం పురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదర ఇందిరాయాహ అంటారు కనకధారాస్తవంలో శంకర భగవత్పాదులు. అమ్మవారి యొక్క క్రీగంటి చూపు వలన రాజ్యాధికారం వస్తుంది. ఇంత రాజ్యాధికారం వచ్చినా నిజానికి వీళ్ళందరూ కూడా దేవాలయాలు కట్టి మాన్యాలిచ్చి భగవంతుణ్ణి సేవించి ఆయన చెప్పినటువంటి ధర్మాన్ని నిలబెట్టి తాము ధార్మికులై శాశ్వతమైన కీర్తి గణించారు. ఇంతమంది చక్రవర్తుల చేత కూడా వహింపబడుతున్న వారెవరు అంటే అదిగో ఆ మహానుభావుడు వెంకటేశ్వరుడు. మనం కొలుస్తున్న రాజులే వారిని ఆయనని కొలుస్తున్నారు అంటే ఆయన అనుగ్రహం వారి యందు, వారి నుండి అనుగ్రహం మన యందు ప్రసరిస్తోంది. మూలస్థానమైనటువంటి చక్రవర్తులకు చక్రవర్తి అయిన పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం సంపాదించుకున్న నాడు మన యందు ఉత్తర క్షణంలో ఏ బుద్ధి కలుగుతుంది అంటే మనం ధార్మికంగా బ్రతకాలి అనేటటువంటి బుద్ధి కలుగుతుంది. ఎందుకని ఒక మహారాజు వచ్చి నిలబడ్డాడు అనుకోండి, అమ్మో ధర్మం తప్పితే రాజుగారికి ఆగ్రహం వస్తుంది. ఇప్పుడు సర్వభూపాల వాహనం మీద పెడుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసినంత మాత్రం చేత మనసులో కలిగేటటువంటి స్ఫురణ, నేను ధర్మమెన్నడూ తప్పకుండెదనుగాక, ధర్మమునందు నా మనసు ఊంచుకునుగాక, నాకు ధర్మమునందు అనురక్తి కలుగుగాక, దాని వలన ప్రభువు ఎన్నడూ నన్ను పరమ ప్రేమతో చూచుగాక. నేను ఆయన్ని చూడ్డం కాదు, ఆయన నన్ను చూడాలి ఆదరభావంతో. ఎప్పుడు చూస్తాడు? నాకు ధర్మమునందు అనురక్తి ఉంటే. సర్వ భూపాలుల చేత వహింపబడుతున్నాడంటే ఆయన చక్రవర్తులకు చక్రవర్తి. అటువంటి వాడు నన్ను చూడాలంటే నేను ధార్మికుడనై ఉండాలి. నువ్వు నన్ను చూడ్డానికి వీలుగా నాకు ధర్మమునందు అనురక్తినిచ్చి నేను నిన్ను చూడడానికి వచ్చి ఎక్కడో మూల నిలబడ్డా, ఇక్కడికి రాకుండా ఎక్కడో కూర్చుని టీవీ ముందున్నా, టీవీ ముందు కూడా లేకుండా నేను ఎక్కడో ఉండిపోయినా నీ అనుగ్రహం మాత్రం నా మీద ఉండాలి. నువ్వు నన్ను చల్లగా చూడాలి. అలా చల్లగా చూడడానికి నాకు ధర్మమునందు అనురక్తి కలగాలి అని ప్రార్థన చెయ్యమని ఆంతరమైన సందేశాన్ని నింపుకుని వెడుతున్నటువంటి పరమాద్భుతమైన ఊరిరిగింపే ఆ సర్వభూపాల వాహనం మీద వెడుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వరుని దర్శనం. ఆ స్వామికి రెండు చేతులెత్తి నమస్కరించి, స్వామి సర్వకాల సర్వావస్థల యందు మాకు ధర్మమునందు అనురక్తి కలుగుగాక అని నమస్కరించి వేడుకుందాం.
అదిగో.